Subscribe now and press the bell icon. Never miss an update.
Hi hello అందరికీ నమస్తే. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఇంతవరకే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతిరోజు వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు మీ మొబైల్లో.
మీరు చూస్తున్నారు మదనపల్లి టొమాటో మార్కెట్. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లోని టొమాటో ధరలు ఏ విధంగా వెళ్తున్నాయి చూసుకున్నట్లయితే, ఇక్కడ వచ్చేసి మదనపల్లి టొమాటో మార్కెట్లో పెద్ద బాక్సులు, ముప్పై కేజీల బాక్సులు, అలాగే థర్డ్ గ్రేడ్ కాయలు, థర్డ్ క్వాలిటీ కాయలు, మచ్చకాయలు, పొడికాయలు, చిన్న కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి ఇరవై రూపాయల నుండి యాభై రూపాయల వరకు తీసుకున్నారు. Twenty rupees to fifty rupees. అలాగే సెకండ్ గ్రేడ్ కాయలు, సెకండ్ క్వాలిటీ కాయలు, మీడియం సైజ్ కాయలు, యావరేజ్ ఉన్న కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి అరవై రూపాయల నుండి వంద రూపాయల వరకు తీసుకున్నారు. Sixty rupees to hundred rupees. అలాగే ఏ గ్రేడ్ కాయలు, ఫస్ట్ గ్రేడ్ కాయలు, టాప్ అండ్ టాప్ క్వాలిటీ కాయలు, సైజ్ కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి నూట పది రూపాయల నుండి నూట డెబ్బై రూపాయల వరకు తీసుకున్నారు. One ten rupees to one seventy rupees. ఇవి ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లోని టాప్ ధరలు అనేవి. ఈ ఇక్కడ వచ్చేసి మార్కెట్లో ఒక్క లాట్ మాత్రమే వెళ్ళిందండి మదనపల్లి టొమాటో మార్కెట్లో. ఇది ఈరోజు రేట్లు అనేది. మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.